మొన్ననే హత్యకు గురైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త తోట చంద్రయ్య వాళ్ళ కొడుకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చుకుంటూ నిర్ణయం తీసుకుంది. అంటే ఇప్పుడు ఈ వరుసలో మరో తెలుగుదేశం పార్టీ నేత, అంటే మావోయిస్టుల చేతిలో హత్యకు గురైన మాజీ ఎమ్మెల్యే మరో తెలుగుదేశం పార్టీ నాయకుడి కుమారుడికి డిప్యూటీ తహసీల్దార్గా ఉద్యోగం ఇచ్చుకుంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో అరకు మాజీ ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావుతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే శివేరి శివేరి సోము కూడా మావోయిస్టుల దాడిలో మృతి చెందారు కదా. అప్పుడు ప్రభుత్వం ఈ సోము శివేరి సోమ ఇతని వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇస్తాము అని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అయితే యాక్చువల్లీ దానికి సంబంధించిన పత్రాలు కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందే కదిలినాయట. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైసీపీ అధికారంలోకి రావడం, ఇలాంటి విధానాలకు బహుశా వాళ్ళు వ్యతిరేకం అనుకుంటాను, ఇటువంటి దస్తాలు పక్కన పెట్టేశారు. అయితే తాజాగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఈ దీన్ని ఒక ప్రత్యేక కేసుగా పరిగణించారట. మావోయిస్టు చేతిలో ఆ తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే చనిపోవడం, వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇవ్వాలని కూడా దీన్ని ఒక ప్రత్యేక కేసుగా పరిగణించి రెవెన్యూ శాఖ జోన్ వన్ పరిధిలో డిప్యూటీ ఎంఆర్ఓ అంటే డిప్యూటీ తహసీల్దార్గా ఉద్యోగం ఇచ్చు ఇచ్చుకుంటూ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. సో ఒక రకంగా మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఇద్దరు తెలుగుదేశం పార్టీ, ఒక తోట చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు, అది ఒక ప్రత్యేక కేసుగా పరిగణించారు. రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయినటువంటి మాజీ ఎమ్మెల్యే ఈ శివేరి సోమ వాళ్ళ కొడుకు, ఇది ఒక ప్రత్యేక కేసుగా పరిగణించి డిప్యూటీ తహసీల్దార్గా అవకాశం ఇచ్చారు. సరే, ఒకవేళ ఈ విధంగా హత్యలకు గురి కాబడ్డ వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చా అంటే ఏవి ప్రత్యేక కేసుగా పరిగణించాలి, నెక్స్ట్ ఇదే కొనసాగుతూ పోతూ సమాజం ఎంతవరకు అంగీకరిస్తుంది, ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇప్పటికైతే తెలియదు కానీ బట్ చూడాలి.